Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో వచ్చేసి అసలు మీ పార్ట్నర్ని మిమ్మల్ని ఎందుకు విడదీసింది, యూనివర్స్ ఎందుకు మీ ఇద్దరిని విడదీసింది, మీ మంచి కోసమేనా? సో దీనికి సంబంధించిన రీడింగ్ అనేది మనం చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఎప్పుడైనా నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. సో రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అని నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. అలాగే ఎవరికైనా నేమ్ న్యూమరాలజీ పరంగా మీ డేట్ ఆఫ్ బర్త్కి సరిపడా మీ నేమ్ ఉందా లేదా, మీ లైఫ్లో ఎందుకు ఇన్ని ప్రాబ్లమ్స్, ఇంత స్ట్రగుల్ అవుతున్నారు, దీనికి సంబంధించినవి తెలుసుకోవాలన్నా న్యూమరాలజీ పరంగా కానివ్వండి, ఆస్ట్రో న్యూమరాలజీ పరంగా కానివ్వండి తెలుసుకోవాలని అనుకుంటే కనుక కనుక నేమ్ కరెక్షన్ చేయించుకోవాలనుకున్నా ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న సాయి శ్రీనివాస్ గారు ఆస్ట్రో న్యూమరాలజిస్ట్, ఆయన డీటెయిల్స్ అనేవి నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఇంట్రెస్ట్ అని నమ్మకం ఉంటే కనుక వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. సో వీడియోలోకి వెళ్దాము. అసలు మీ ఇద్దరిని యూనివర్స్ ఎందుకు విడదీసింది? మీ మంచి కోసమేనా, లేక మిమ్మల్ని బాధ పెట్టడానికా, మీ తలరాతలు లేదా, మీ పార్ట్నరు, వీటన్నిటికి సంబంధించిన రీడింగ్ అనేది తీద్దాము. సో చూద్దాం. షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము అండ్ మీ పార్ట్నర్కి సంబంధించిన నేమ్స్ అనేవి ఒకసారి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించినది ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో కనెక్ట్ అయితే కనుక మీ ఎనర్జీస్ అనేవి ఈ రీడింగ్లో కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో చూద్దాము అసలు మీ యూనివర్స్ మీ ఇద్దరిని ఎందుకు విడదీసింది, మీ మంచి కోసమేనా? The Hierophant, Nine of Cups, Two of Cups, Three of Cups, Five of Wands, the Judgment, the Devil, Six of Pentacles, Ten of Cups, the Hanged Man, the Sun, the Star, Lovers, Three of Wands, Knight of Swords, Page of Pentacles. అసలు యూనివర్స్ మీ ఇద్దరిని అసలు ఎందుకు విడదీసింది? మీ మంచికేనా అంటే నిజంగానే మీ మంచి కోసమే మీ ఇద్దరిని యూనివర్స్ అనేది విడదీసింది. ఎందుకంటే మీ పార్ట్నర్కి మీకు మధ్య మేబీ మీ ఇద్దరు మీరు అనుకున్నారు మాదొక ట్విన్ ఫ్లేమ్ రిలేషన్షిప్, మేమిద్దరం చాలా హ్యాపీగా ఉన్నాం. మేబీ మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్లో ఉన్నాక ఒక ఫైవ్ టు ఒక వన్ వన్ ఇయర్ వరకు మాత్రం సిక్స్ మంత్స్ టు ఒక వన్ ఇయర్ వరకు చాలా హ్యాపీగా ఉన్నారన్నమాట. ఎందుకంటే మీ ఇద్దరు ఒకళ్ళ కోసం ఒకళ్ళు కావాలనే వచ్చారు ఈ రిలేషన్లోకి. అది అట్రాక్షన్ అవ్వనివ్వండి, లేకుంటే మీ పార్ట్నర్ విషయంలో మీరు అంత జెన్యున్గా అంటే వీళ్ళు నన్ను మంచిగా చూసుకుంటారు, వీళ్ళతో ఉంటే నా లైఫ్ హ్యాపీగా ఉంటుందని మీరు హండ్రెడ్ పర్సెంట్ నమ్మి వచ్చారు మీ లైఫ్లోకి. అండ్ వాళ్ళు కూడా ఏంటంటే మీ కైండ్నెస్ చూసి కానివ్వండి, మీ మెంటాలిటీ చూసి కానివ్వండి, మీ వే ఆఫ్ టాకింగ్ని చూసి కానివ్వండి, లేకపోతే మీ వే ఆఫ్ బిహేవియర్, మీ క్యారెక్టర్ కానివ్వండి చూసి అట్రాక్ట్ అయ్యి వచ్చారు. చాలా మీ ఇద్దరు కూడా ఒకళ్ళంటే ఒకళ్ళు ఇష్టంతోనే ఈ రిలేషన్లోకి రావడం అయితే జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ ప్రేమ కూడా ఉంది, అంటే ఒకప్పుడు ఉంది. సో కొన్ని సమ్ టైమ్స్ ఏంటంటే ఫిజికల్గా కూడా రిలేషన్లోకి అనేది రావడం అయితే జరిగింది. సో మీ ఇద్దరు ఏంటంటే ఒకరికొకళ్ళు అట్రాక్ట్ అయ్యి ఫిజికల్గా కలవడం కూడా జరిగిందనమాట. అంతేకాకుండా ఈ రిలేషన్ మరి అంత మంచిగా ఉన్నప్పుడు మరి ఆ రిలేషన్ ఎందుకు విడదీశాడు అంటే మెయిన్ వచ్చేసి మీ పార్ట్నర్ కోసము. మీ పార్ట్నర్ మీరు చాలా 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 ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళు, ప్రతిదీ కూడా షేర్ చేసుకునే మెంటాలిటీ ఉన్న పర్సన్ మీరు. మీ పార్ట్నర్తో స్టార్టింగ్లో ఎలా ఉండేదంటే ప్రతి చిన్నది కూడా చిన్నది కూడా ఈవెన్ తిన్నారా లేకపోతే ఎక్కడికైనా వెళ్తుంటే తనకు చెప్పి వెళ్ళ వాళ్ళకి చెప్పి వెళ్ళడం కానివ్వండి, వచ్చినాక మెసేజ్ చేయడం కానివ్వండి, వెళ్ళే ముందు కాల్ చేయడం కానివ్వండి, ఎక్కడికైనా వెళ్తే నేను ఇక్కడ ఉన్నానని చెప్పడం కానివ్వండి, ప్రతిదీ ఈవెన్ పిన్ టు పిన్ అన్ని కూడా చెప్పేవాళ్ళు అన్న అంత షేరింగ్ చేసుకునే వాళ్ళు. ఎందుకంటే నా వాళ్ళు, నేను ఎక్కడికన్నా వెళ్తున్నాను అంటే చెప్పాల్సిన బాధ్యత నాకు ఉంది, నేను చెప్పి వెళ్ళాల్సిన రెస్పాన్సిబిలిటీ. ఇప్పుడు మన పేరెంట్స్ ఉన్నాము, మనం ఇంట్లో ఉంటున్నాం అనుకోండి, ఇంట్లో ఉంటే ఎక్కడికైనా బయటకు వెళ్తుంటే ఇక్కడ వెళ్తున్నాం అని చెప్పి చెప్పి వెళ్తాము. అలా మీ పార్ట్నర్ని ఏంటంటే మీరు మీ ఫ్యామిలీగా అనుకున్నారనమాట. మీ ఫ్యామిలీ తను నా వాళ్ళు నాతోనే ఉంటారు, సో ప్రతిదీ నేను వాళ్ళకి చెప్పాలి, చెప్పాల్సిన రెస్పాన్సిబిలిటీ నాకు ఉంది. వాళ్ళు అడిగినా అడగకపోయినా చెప్పి వెళ్ళాల్సిన రెస్పాన్సిబిలిటీ. మన పేరెంట్స్ కొంతమంది అడగరు అనమాట. మనం వెళ్ళేటప్పుడు చాలా మంది ఏంటంటే సెంటిమెంట్ ఉంటది అనమాట, బయటకు ఎక్కడికైనా వెళ్తుంటే అడగకూడదని. కానీ చెప్పాల్సింది ఏంటంటే మనమే చెప్పాలి. వెళ్ళకు వెళ్ళేటప్పుడు అడగకూడదు అనేది ఎంత అంటే ఎంత నిజమో అలాగే వెళ్ళేటప్పుడు చెప్పి వెళ్ళాల్సిన అవసరం కూడా అంతే రెస్పాన్సిబిలిటీ అనమాట. సో మీ పార్ట్నర్ మేబీ దూరంగా ఉన్నా, దగ్గరగా ఉన్నా, పక్కనే ఉన్నా, దూరంగా ఉన్నా, ఎలా ఉన్నా కూడా మీరేంటంటే ప్రతిదీ పిన్ టు పిన్ అన్ని కూడా చెప్పేవాళ్ళు అనమాట. ఎక్కడికైనా వెళ్ళినా, ఎవరితోనో మాట్లాడినా, అక్కడ ఏమైనా ఇన్సిడెంట్ జరిగినా ప్రతిదీ షేర్ చేసుకుంటా ఉండేవాళ్ళు. సో మీ పార్ట్నర్ విషయంలో మీరైతే హండ్రెడ్ పర్సెంట్ మీ పార్ట్నర్ విషయంలో మీరు జెన్యున్ గా ఉన్నారనమాట. మీ పార్ట్నరే ప్రపంచంగా భావించారు, అలానే ఉన్నారు. కానీ మీ పార్ట్నరు హండ్రెడ్ పర్సెంట్ లవ్ తో వచ్చారా అంటే మీ పార్ట్నర్ మీరేంటంటే చాలా చాలా ఎమోషనల్ పర్సన్, అంటే సాఫ్ట్ కైండ్ ఉన్న పర్సన్, ఎమోషనల్ పర్సన్. ఎవరైనా ప్రాబ్లమ్స్ ఉంటే తట్టుకోలేని పర్సన్ అనమాట. అది మీరే, మీ పార్ట్నర్ అయినా లేకపోతే బయట వాళ్ళు ఎవరైనా, మీ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఎవరైనా ఏదైనా అడిగారు అనుకోండి, మేబీ వాళ్ళు నిజం చెప్తున్నారో అబద్ధం చెప్తున్నారో అంత ఆ ఆలోచించరు అనమాట. ముందు మేబీ నన్ను అడిగారు అంటే ఎంత అవసరం ఉంటే, ఎలాంటి సిచ్యువేషన్స్ లో ఉంటే నా దగ్గరకు వస్తారు అన్న విధంగా ఆలోచిస్తారు. మేబీ మహా అయితే ఒకవేళ అబద్ధం చెప్పారా నిజం చెప్పారా అని ఆలోచించకపోవడానికి కూడా రీజన్ ఏంటంటే, ఒకవేళ అబద్ధం చెప్పారనుకోండి మహా అయితే ఏం పోతుంది, కొంత అమౌంట్ పోతుంది, కొన్న కొంత ఇదవుతుంది. అదే మనం చేసామనుకోండి, మేబీ అది నిజమైంది అనుకోండి, నేను చేయగలిగి కూడా చేయగలిగే చేయలేకపోతే అది నా తప్పే అవుతుంది కదా. మనం మంచి చేస్తే ఎలా మనం మంచికి వస్తాం, మనకి ఏదో ఒక రూపంలో మంచి జరుగుతుంది అన్న దాన్ని కాన్సెప్ట్ ని మీరు నమ్మే పర్సన్స్ అనమాట. సో మీ పార్ట్నర్ విషయంలో ప్రతిదీ కూడా మీరు అలానే తీసుకునేవాళ్ళు. తను మోసం చేసిన మోసం చేశారా అంటే తప్పకుండా కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మిమ్మల్ని కొంచెం తక్కువ చేసి చూడడము, తన అవసరాలు ఏవైతే తన విషుల కోసం, తన ఏదైతే తన అవసరాలు ఏవైతే ఉన్నాయో, తన గోల్స్ కానివ్వండి, తన విషెస్ కానివ్వండి, తన కోరికలకి మీరు చాలా వరకు కూడా తనని ఫుల్ఫిల్ చేసుకుంటా వచ్చారనమాట. మేబీ తనకి ఏదైనా కావాలనుకోండి, కొంతమందికి కొన్ని కొన్ని కోరికలు ఉంటా ఉంటాయి, మంచి ఫుడ్ తినాలని, మంచి బైక్ బైక్ కొనుక్కోవాలని, ఇట్లా కొన్ని కొన్ని ఏంటంటే మీరు మీరు అన్ని కూడా తనకి ఫుల్ఫిల్ చేసుకుంటా వచ్చారనమాట. కానీ తను మీకేం చేశారంటే మీకు చేసిందంటూ ఏం లేదనమాట. ఇంకా మీతో గొడవ పడ్డము ఇలాంటివే చేస్తా ఉన్నారనమాట.
ఏం కావాలన్నా కూడా మీరు తను అడగకుండానే చేశారు మీరు. కానీ మీ పార్ట్నర్ ఏం చేశారంటే మిమ్మల్ని ఏమన్నా అడిగితినా, ఏదన్నా చేసినా, ఏమన్నా చెప్పాలనుకున్నా దాన్ని గొడవ కింద క్రియేట్ చేసి నెగ్లెక్ట్ చేయడము, అవాయిడ్ చేయడము ఇట్లా చేస్తూ వచ్చారన్నమాట. అండ్ ఎందుకంటే మీ పార్ట్నర్ కొంచెము మెటీరియలిస్టిక్ లైఫ్ కోసం మాత్రమే మీ లైఫ్ లోకి వచ్చారు. అంటే మెటీరియలిస్టిక్ లైఫ్ అంటే మనీ పర్పస్ కానివ్వండి, ఫిజికల్ గా కానివ్వండి, అట్రాక్ట్ అయ్యి కానివ్వండి, ఇలాంటి డెవిల్ ఎనర్జీస్ లో ఉండే మీ పార్ట్నర్ మీ లైఫ్ లోకి వచ్చారు. మీ పార్ట్నర్ ఏంటంటే ఈ డెవిల్ ఎనర్జీస్ లో ఉన్న వాళ్ళు ఏంటంటే మెటీరియలిస్టిక్ లైఫ్ కి అలవాటు పడ్డ వాళ్ళు, మెటీరియలిస్టిక్ లైఫ్ కోసమే మీ లైఫ్ లోకి వచ్చిన వాళ్ళు ఎట్లా ఉంటదంటే వాళ్ళ ప్రేమ అనేది ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ ఉంటది, మిగతా అంతా కూడా ఏదైనా మెటీరియలిస్టిక్స్ అన్నా ఉంటుంది, ఫిజికల్ గా అయినా ఉంటుంది, ఈ రెండింటి విషయంగానే ఉంటుంది. అండ్ మీ పార్ట్నర్ కూడా కొంచెం ఏంటంటే కొంచెం బ్యాడ్ హ్యాబిట్స్, బెట్టింగ్స్ లాంటివి కానివ్వండి, ఈజీ మనీ ఈజీ మనీ వచ్చే వాటికి కానివ్వండి అట్రాక్ట్ అయ్యే పర్సన్. అంటే ఆ ఏదో ఒక ప్రాబ్లం చెప్పి మీ దగ్గర మనీ తీసుకోవడం కానివ్వండి, ఫేక్ ప్రామిసెస్ చేయడం కానివ్వండి, ఏదో ఒక రకంగా మిమ్మల్ని ఫిజికల్ గా కూడా మిమ్మల్ని గ్రిప్ లో పెట్టుకోవడం కానివ్వండి, ఇలాంటివి ఏవో చేసే పర్సన్ అన్నమాట. సో వాళ్ళు ఏంటంటే అవసరానికి తగ్గట్టుగా మౌళ్ళు అవుతా ఉంటారు అనమాట. ఒకవేళ మీతో ఏదైనా అవసరం ఉందనుకుంటే చాలా మంచిగా మాట్లాడతారు, నా తప్పు అయిపోయిందని చెప్పి రియలైజ్ అయ్యా అని చెప్పి పశ్చాత్తాపం ఉన్నారని చెప్పి రియలైజేషన్ ఉన్నట్టుగా నటిస్తారు అనమాట. ఆ తర్వాత మళ్ళీ ఏముంటది, మళ్ళీ తన విషెస్ ఏవైతే ఉన్నాయో మేబీ తనకు ఏదైనా కావాలను ఏమైనా విష్ ఉంటది కదా, చక్కగా ఫ్రెండ్స్ తో పార్టీ చేసుకోవాలనో లేకపోతే తనకంటూ ఒక ఆ అంటే ఏదైనా కోరికలు ఉంటాయి కదా, ఆ కోరికలు తీర్చుకోవడానికి మీ దగ్గరికి మంచిగా హ్యాపీగా వచ్చే పర్సన్ అనమాట. మిమ్మల్ని కొంచెం మ్యానిపులేట్ చేసేసి మీ వీక్నెస్ ఏదైతే ఉందో ఆ వీక్నెస్ ని తను ప్లస్ చేసుకుని తను క్యాష్ చేసుకునే పర్సన్ అనమాట. మేబీ చాలా మంది ఏంటంటే ఫైనాన్షియల్ గా కూడా చాలా హెల్ప్ తీసుకున్నారు, వన్ రూపీ కూడా రిటర్న్ ఇచ్చింది లేదు. మీ అంతట మీరే ఇచ్చారు. సమ్ టైమ్స్ వాళ్ళు అడిగితే ఇవ్వడం కానివ్వండి, వాళ్ళు అడిగిన అవ్వకపో అడగకపోయినా ఇచ్చిన పరిస్థితులు ఉన్నాయి, వాళ్ళు అడిగితే ఇచ్చిన పరిస్థితులు ఉన్నాయి, కొంచెం బతిలాడుకోవడం వల్ల ఇచ్చిన పరిస్థితులు సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఇలా ఫైనాన్షియల్ హెల్ప్ అనేది తీసుకోవడము, బట్ తర్వాత మళ్ళీ ఏదో ఒక గొడవ పెట్టుకుని అవాయిడ్ చేయడము, వాళ్ళ అవసరం తీరగానే మళ్ళీ ఏదో ఒక రీజన్తో వాళ్ళు దూరంగా ఉండడము, మళ్ళీ అవసరమైనప్పుడు మళ్ళీ చిన్నపిల్లల్లాగా వచ్చి మళ్ళీ ఆ మంచిగా ఉండి మీరంటే ఇష్టమనో ఇలా చూపిస్తానే ఉన్నారు. వీళ్ళు ఎప్పుడూ కూడా వీళ్ళ కోసం వీళ్ళ కోసము మీరు ఎన్నో సాక్రిఫైస్ అనేవి మీరు చేశారు మీ లైఫ్లో. మేబీ వాళ్ళకి ఇష్టం లేనివి మీరు మానుకోవడం కానివ్వండి, మీకు ఇష్టమైనా కూడా. అండ్ కొంతమంది ఏంటంటే వాళ్ళకి ఇష్టమని కొన్ని నేర్చుకోవడం కానివ్వండి, అలవాటు చేసుకోవడం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా సాక్రిఫైస్ అనేది ఎక్కువగా మీ సైడ్ నుంచి ఉంది. అది మనీ లాస్ అవనివ్వండి, మీ ఎమోషనల్ లాస్ అవనివ్వండి, అలాగే కొన్ని కొన్ని మీకు ఇష్టమైనవి కూడా వదులుకోవడం కానివ్వండి, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి.
సో వాళ్ళు మాత్రం ఏం చేశారంటే చక్కగా వాళ్ళకి అవసరం ఉన్నన్ని రోజులు ఉన్నారు. వీళ్ళు చాలా షార్ట్ టెంపర్, చాలా ఫాస్ట్గా ఏంటంటే వాళ్ళ ఏదైనా యాక్షన్ తీసుకున్నారంటే వాళ్ళ పేరెంట్స్ కానివ్వండి, తన ఫ్యామిలీకి మాత్రమే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. మేబీ మీతో చెప్పుండి ఉండొచ్చు, మీరే ప్రపంచమనో, మీ తర్వాత ఎవరైనా మీకు తప్ప వేరే వాళ్ళకి ఎవరికి కూడా వాల్యూ ఇవ్వనను, నీకు కాబట్టే ఇలా ఉన్నాను, లేకపోతే వేరే వాళ్ళకైతే సమాధానం వేరేలా చెప్తానని కానీ ఇలా చెప్తుండొచ్చు. కానీ వీళ్ళు చెప్పేది ఒకటి ఉంటది, చేసేది ఒకటి ఉంటది. సో వీళ్ళు ఎప్పుడు కూడా ఫేక్ ప్రామిసెస్లు కానివ్వండి, ఫేక్ అంటే లేనిది చూపించడానికి మీ దగ్గర, అంటే వీళ్ళు వీళ్ళు మిస్టర్ పర్ఫెక్ట్ లాగా చూపించడానికే మీ దగ్గరికి చూపిస్తా ఉంటారు. అందుకే ఏంటంటే ఇలాంటి ఫేక్ పీపుల్ కానివ్వండి, ఇలాంటి సెల్ఫిష్ పర్సన్స్ కానివ్వండి, మీ లైఫ్ లో ఉంటే మీరు ఇంకా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. అది ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఎమోషనల్ గా కానివ్వండి, అన్ని రకాలుగా మీరు లాస్ అయ్యే ఛాన్సెస్ ఉంది. At the end of the time వచ్చేసరికి మీరు వెనక్కి తిరిగి చూసుకుంటే మీ పార్ట్నర్ మీ లైఫ్ లోకి వచ్చినాక మీకంటే ఏం మిగలలేదు, అంతా మీ పార్ట్నరే ఉన్నారు. తను చేసిన మోసాలు కానివ్వండి, తను చేసిన ఆ లాసులు కానివ్వండి, ఇవే ఉంటాయి అనమాట. మీరు ఏడ్చిన రోజులు కానివ్వండి, మీరు బాధపడిన క్షణాలు కానివ్వండి, మీరు డిఫైన్ చేసుకున్న రోజులు కానీ, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. దానివల్ల యూనివర్స్ ఏంటంటే మీకు ఒక గైడెన్స్, ఇది ఒక గైడెన్స్ కింద కూడా తీసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇలా విడదీయడం వల్ల మేబీ మీ పార్ట్నర్ మేబీ ఇది కార్మిక్ రిలేషన్షిప్ అయి ఉండొచ్చు. సో ఈ కార్మిక్ రిలేషన్షిప్ కానివ్వండి, లేకుంటే కార్మిక్ రిలేషన్షిప్ అయి ఉండొచ్చు. సో దాన్ని ఆ కార్మిక్ రిలేషన్షిప్ ని మనం ఇక్కడితోనే ఎండ్ చేసేయాలి. పాస్ట్ లో జరిగిన రిలేషన్షిప్ ని ఇప్పుడు కూడా తీసుకొచ్చారు అంటే దీని నుంచి విముక్తి కలిగించేసేయాలి వీళ్ళని అన్న విధంగా ఆలోచించారన్నమాట. ఆ యూనివర్స్ అనేది ఆలోచించింది, చాలు ఇంకా పడిన బాధలు చాలు, మీ పార్ట్నర్ విషయంలో మీకు సూటబుల్ పర్సన్ కాదు మీ పార్ట్నరు, మీరు ఎంత ఏడ్చినా కూడా పట్టించుకునే పర్సన్, ఒక ఒకళ్ళు ఏడుస్తున్నారు, ఒకళ్ళు బాధపడుతున్నారు అని తెలిసి కూడా బాధ పెట్టే వాళ్ళని అసలు పార్ట్నరే అంటారు అనమాట. వాళ్ళు అసలు ఏమంటారో కూడా వర్డ్స్ లేవు. సో అలాంటి వాళ్ళని మీ లైఫ్ లో ఉంచి ఉంచకపోవడమే మంచిది. ఏడుస్తూ రోజు బతికే కన్నా ఒకసారి ఏడ్చేసి పోతే పోయారు, ఇలాంటి వాళ్ళు నా కోసం ఏం చేశారని చెప్పి మీరు ఏదో ఒక రోజు రియలైజ్ అవుతారు అన్న ఉద్దేశంతో వీళ్ళు మీ లైఫ్ లో నుంచి బయటకు వెళ్తేనే మీ లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది. వీళ్ళు మీకు ఇచ్చింది ఏంటని వెనక్కి తిరిగి చూసుకుంటే కొన్ని ఇయర్స్ లాస్ తప్ప, కొన్ని ఇయర్స్ బాధ తప్ప మెమరీస్ అనేది వేళ్ల మీద లెక్క పెట్టుకోవచ్చు అన్నమాట మీతో పార్ట్నర్ తో ఉన్న పాజిటివ్ మెమరీస్ అనేది. సో అందుకోసమే మీ పార్ట్నర్ మీరు హండ్రెడ్ పర్సెంట్ నమ్మారు, వీళ్ళు నా లైఫ్ లోకి రావడం ఒక సోల్మేట్ కనెక్షన్, ఏదో జన్మలో పుణ్యం చేసుకుంటేనే మా ఇద్దరిని కలిపారు, ఎక్కడో ఉన్న వాళ్ళు ఎక్కడో కలిపారు అన్న విధంగా మీరు ఆలోచిస్తున్నారు. కానీ అక్కడ జరిగింది ఏంటంటే యూనివర్స్ మిమ్మల్ని పాస్ట్ లైఫ్ లో జరిగిన కర్మని క్లియర్ చేయడానికి మాత్రమే మీ పార్ట్నర్ని మీ లైఫ్ లో కలిపింది. సో విడదీయడానికి కూడా రీజన్ ఏంటంటే ఇంకా చాలు, మీ కర్మ అనేది క్లియర్ అయిపోయింది. రుణం అనేది మనం ఎన్ని రోజులు ఎవరితో రుణ రుణపడి ఉంటే అన్ని వరకే ఉంటామన్నమాట. సో అలానే మీ పార్ట్నర్ కి సంబంధించిన ఈ రుణం అనేది తీరిపోయింది అనమాట. సో కర్మ అనేది మీకు క్లియర్ అయిపోయింది కాబట్టి సో మీకు ముందు ముందు మీ హ్యాపీనెస్ అనేది, మీ లైఫ్ గోల్ కానివ్వండి, మీ సక్సెస్ కానివ్వండి, మీ పార్ట్నర్ అనేవాళ్ళు అడ్డుగా ఉండకూడదు, మీ లైఫ్ లో స్ట్రక్ పొజిషన్ లో ఉండకూడదు. కాబట్టి మీ పార్ట్నర్ ని మిమ్మల్ని ఫిజికల్ గా అండ్ మెంటల్ గా కూడా దూరంగా చేయడం అయితే జరిగింది యూనివర్స్ అనేది. సో అందుకే మీ పార్ట్నర్ విషయంలో మిమ్మల్ని దూరం చేయడానికి యూనివర్స్ మీకు మంచి చేసిందనమాట. Loyalty, love, rejuvenation, fragile, toxicity. So మీ పార్ట్నరు మీ లైఫ్లో అండ్ మీది ఒక సీక్రెట్ లవ్ అనమాట. And not interested to continue this relation, move on. Me partner కూడా అంటే ఈ రిలేషన్ కావాలని ఎండ్ చేసుకున్నారు, మూవ్ ఆన్ అయిపోయారు కూడా మీ పార్ట్నరు. సో మీరు కూడా ఈ రిలేషన్ ఏదైతే ఉందో దాన్ని ఎండ్ చేసేసుకుని మేబీ కొంచెం టైం పట్టొచ్చు, కానీ ఆలోచించండి, వీళ్ళు నా లైఫ్లోకి వచ్చినాక నాకు ఏమి ఇచ్చారు, నేనేమి ఇచ్చాను. ఇచ్చామంటే ఏదో ఒకటి చేయడం కాదు, అసలు వీళ్ళు నా లైఫ్ లో ఉండడం వల్ల నాకు ఎంత హ్యాపీనెస్ ఇచ్చారు, ఎంత సాడ్నెస్ ఇచ్చారు, నేను వాళ్ళ లైఫ్ లో ఉండడం వల్ల నేను ఎంత హ్యాపీనెస్ ఇచ్చాను, నేను ఎంత సాడ్ సాడ్నెస్ ఇచ్చాను అనేది మీరు ఆలోచించుకోండి. సో వీళ్ళు నా లైఫ్ లో ఉండేంత వర్తి పర్సన్, వెళ్ళిపోతే వీళ్ళ గురించి బాధపడేంత వర్తి పర్సన్ అని ఆలోచించుకోండి. సో దాన్ని బట్టి మీరు మూవ్ ఆన్ అనేది అవ్వండి. Secret love, love you deeply but will never express. And మీ పార్ట్నర్ని మీరు చాలా చాలా ఇష్టపడుతున్నారంటే ఎంతంటే వాళ్ళు చేసిన తప్పుల్ని కూడా క్షమించేంత ఇష్టం అన్నమాట. మేబీ వాళ్ళు ఏం తప్పు చేసినా కూడా అది ఎంత పెద్ద తప్పైనా కానివ్వండి, క్షమించేంత ప్రేమ అనేది మీరు వాళ్ళకి చూపించారు. చాలా విషయాల్లో మిమ్మల్ని రాంగ్ వర్డ్స్ మాట్లాడినా, చాలా విధంగా మిమ్మల్ని మోసం చేసినా కూడా, అది ఫైనాన్షియల్ గా కూడా మీరు చాలా సార్లు కూడా యాక్సెప్ట్ చేస్తూనే వచ్చారు అన్నమాట. అంత ఇష్టం అనమాట. అంటే మీ ఇద్దరిది కూడా సీక్రెట్ లవ్, ఎవరికి చెప్పుకొని ఆ సంథింగ్ మా రిలేషన్ గురించి, మీరు ఇద్దరు రిలేషన్ గురించి చెప్పుకునేంత రిలేషన్ అయితే కాదనమాట. సమ్ టైమ్స్ ఏంటంటే మ్యారేజెస్ అయిన వాళ్ళు ఉన్నారు, మ్యారేజ్ అయిన వాళ్ళు మ్యారేజ్ కాని వాళ్ళతో కానివ్వండి, మ్యారేజ్ అవ్వని వాళ్ళ అవని వాళ్ళు మ్యారేజ్ అయిన వాళ్ళతో కానివ్వండి, ఇలా రిలేషన్ లో ఉండడం వల్ల ఒక సీక్రెట్ లవ్ అనేది మెయింటైన్ అనేది చేస్తా ఉన్నారు పాస్ట్ లో. Loyalty, don't try to be perfect, just be true. Me partner ఎప్పుడు కూడా ఎట్లా చేసేవాళ్ళంటే నేనే పర్ఫెక్ట్, నేనే నా అంత గొప్ప వాళ్ళు లేరు, అంటే తను చేసిన తప్పులను కూడా కప్పిపుంచుకుని నేను చాలా మంచోళ్ళని, మంచి వాళ్ళని, మంచివాడిని, మంచిదాన్ని అన్నట్టుగా మీ పార్ట్నర్ కవరింగ్ చేసుకుంటా వచ్చారనమాట. ఎప్పుడు కూడా మిస్టర్ పర్ఫెక్ట్ లాగా, ఆ మిస్టర్ పర్ఫెక్ట్ లాగా చూపించడానికే కవరింగ్ చేసుకుంటా వచ్చారు. ఆ పార్ట్నర్ లేడీస్ అవనివ్వండి, జెంట్స్ అవనివ్వండి, వాళ్ళ సైడ్ నుంచి ఏ మిస్టేక్ లేదు, నేను చాలా మంచి వాళ్ళ అన్నట్టుగా. Love, I want to say I love you. Maybe చాలా మంది ఏంటంటే మీరు ఎప్పుడు కూడా మీ పార్ట్నర్ వెంట పడుతూ ఉంటారు అనమాట, ఇష్టం అని చెప్పి. మీ పార్ట్నర్ కూడా పడే ఉంటారు, కాకపోతే అది చాలా షార్ట్ టైం అనమాట, ఒక వన్ మంత్, ఒక టూ మంత్స్ ఇంతే అనమాట. తర్వాత అంతా మీదే, ఎందుకంటే మీ పార్ట్నర్ మిమ్మల్ని చక్కగా ఎడిక్ట్ చేసేసారు, చక్కగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటా ఉన్నారు. Rejuvenation, I am the happiest me when I am with you. కానీ మీరు అనుకుంటారు వీళ్ళతో ఉంటేనే నాకు హ్యాపీగా ఉంది, వీళ్ళు లేకపోతే నాకు ఇంత పెయిన్ వస్తుంది, సో వీళ్ళు లేకుండా నేను ఉండలేను అని అనుకుంటున్నారు. కానీ మీరు యాక్సెప్ట్ చేయాల్సింది ఏంటంటే పాస్ట్ లో జరిగిన దాంట్లో ఎంతవరకు మీ సైడ్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ ఉన్నారు, మీ పార్ట్నర్ ఎంత వరకు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నారు. ఒకసారి ఒకళ్ళు బాధపడుతున్నారు, ముఖ్యంగా పార్ట్నర్ విషయంలో ఒకళ్ళు బాధపడుతున్నారని తెలిసి వాళ్ళని ఇంకా ఇంకా బాధ పెట్టించే వాళ్ళది ఎవరిది కూడా ట్రూ రిలేషన్షిప్ అయితే అవ్వదన్నమాట. సో అలాంటి వాళ్ళు మన లైఫ్ లో ఉండకపోవడమే బెటర్ అని మీరు ఆలోచించుకోవడం అనేది చాలా అవసరం. టాక్సిటీ చూడండి, టాక్సిక్ రిలేషన్షిప్ లో కూడా ఉన్నారండి. మీ పార్ట్నర్ తో మీరు టాక్సిక్ రిలేషన్షిప్ లో ఉండడం వల్లనే ఇవన్నీ కూడా జరుగుతా ఉన్నాయి. వాళ్ళు ఏంటంటే ఎప్పటికప్పుడు quick quit playing mind games with me. ఎప్పుడు కూడా మీ పార్ట్నర్స్ మీతో మైండ్ గేమ్స్ ఆడుతూ ఉంటారు, తన అవసరాలకు తగ్గట్టుగా మీతో గేమ్స్ ఆడడము, టాక్సిక్ రిలేషన్షిప్ లో రావడానికి రీజన్ కూడా అదే అనమాట. సో మీరు దీన్ని అర్థం చేసుకుని ఈ యూనివర్స్ మిమ్మల్ని ఈ రిలేషన్ లో నుంచి తీసి బయటకు తీసుకురావడానికి రీజన్ ఏంటంటే toxic relationship and past life relationship వల్ల మాత్రమే. సో ఏంటంటే పాస్ట్ లైఫ్ లో కొంత రుణాలు ఉండడం వల్లే మన లైఫ్ లో కార్మిక్ రిలేషన్షిప్ అనేది ఏర్పడుతుంది. అదేంటంటే సడన్ గా ఎలా వస్తారో సడన్ గానే వెళ్ళిపోతారు అనమాట. వాళ్ళు ఏదో ఒక లైఫ్ లెసన్ నేర్పించి వెళ్తారు మీకు. పాస్ట్ లైఫ్ లో జరిగిన ఆ ఏదైతే రుణం అనేది ఉందో పాస్ట్ లైఫ్ రుణాన్ని తీర్చడానికి మాత్రమే మీ లైఫ్ లోకి అనేది వస్తారు. సో దీని నుంచి ఎంతో కొంత మీరు నేర్చుకోండి ఈ రిలేషన్షిప్ ని, అంతేగాని వాళ్ళు నాకు లేకపోతే వెళ్ళలే ఉండలేము, వాళ్ళు నాకు కావాల్సిందే ఇట్లా ఆలోచించుకుంటూ అనవసరంగా మీ లైఫ్ ని కానివ్వండి, మీ కెరియర్ ని కానివ్వండి రిస్క్ లో పెట్టి మీ లైఫ్ లో స్ట్రక్ అయిపోవద్దు. యూనివర్స్ మీకు చెప్పాల్సి అనుకుంటుంది కూడా అదే అనమాట. సో బాబా ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు అనేది కూడా చూద్దాం మనం ఈ రిలేషన్షిప్ విషయంలో.
వర్తమానంలో జీవించండి. రేపు అనేది ఒక కల్పన, ఏనాటికి ఈ రోజు మాత్రమే. అంటే ఎప్పుడూ కూడా ప్రెజెంట్ లో బతకండి. పాస్ట్ లోది అయిపోయింది, దాన్ని మనం ఎంత మార్చాలన్నా కూడా జరిగిపోయిన దాన్ని మనం వన్ మినిట్ కూడా తీసుకురాలేము. సో జరిగిపోయిన దాన్ని మనం చేయలేము. ఫ్యూచర్ గురించి ఆలోచించి భయపడుతూ ఫ్యూచర్ లో అయినా వస్తారేమో నా పార్ట్నరు, అప్పటికైనా మారుతారేమో అని చెప్పి మీ పార్ట్నర్ గురించి స్ట్రక్ మోడ్ లో ఉండకుండా ఇప్పుడు ఈ రోజు ఏం జరుగుతుంది, ఈ రోజు ఎందుకు నా లైఫ్ ఇలా ఉంది, వాళ్ళ కోసం ఆలోచించి నేను టైం వేస్ట్ చేసుకోవడం కానివ్వండి, నా కెరీర్ని వేస్ట్ చేసుకోవడం కానివ్వండి, నా లైఫ్ వేస్ట్ చేసుకోవడం కానీ ఇంపార్టెంట్ అని మీరు ఆలోచించుకోండి. సో రేపు అనేది కల్పన, ఏ రోజుకి ఈనాడు మాత్రమే. సో ఈ ప్రెజెంట్ ఏం చెయ్యాలి, ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి అనేది ఆలోచించుకోండి. దాన్ని బట్టి ముందుకు స్టెప్ అనేది తీసుకోమని చెప్తున్నారు. దైవిక సమయం, కలవరపడకండి, ఏదైనా మీకు ఉద్దేశించబడిన తప్పకుండా మీరు చేరుతుంది. సో ఏదైనా ఒకవేళ మీ పార్ట్నర్ విషయంలో లేదు, వీళ్ళు లేకపోతే నేను అస్సలు ఉండలేను, నా లైఫ్లో మళ్ళీ రావాల్సిందే, దానికోసం ఏమైనా చేస్తాను అని అనుకోకు అనుకుని మీ లైఫ్లో మీరు స్టక్ అయ్యే కన్నా నిజంగానే నా లైఫ్లో మళ్ళీ తిరిగి రావాలని రాసి ఉంటే నేను తప్పకుండా వస్తారు. సో దానికోసం నా లైఫ్లో నా పాస్ట్లోనే ఎందుకు నేను పద బతకాలి, పాస్ట్ లైఫ్లోనే ఎందుకు స్టక్ అయిపోవాలని మీరు ఆలోచించుకుని మూవ్ ఆన్ అవ్వాలని చెప్తున్నారు బాబా. నిజంగానే మీ ఇద్దరికి రాసి ఉంటే తప్పకుండా తిరిగి వస్తారని చెప్తున్నారు. బాధలను ఎదుర్కో, మీరు అనుభవించే బాధ పరిస్థితి వలన కాదు, కానీ ఆ పరిస్థితిని ప్రతిఘటించడం మరియు నిరోధించడం వల్ల ధైర్యంగా ఎదుర్కోండి. సో మీ పార్ట్నర్ విషయంలో బాధపడుతూ ఉన్నారు కదా, బాధపడడానికి అంత బాధపడేంత గొప్ప పర్సన్ అయితే కాదు. మీ పార్ట్నర్ మిమ్మల్ని కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ లో మిమ్మల్ని మోసం కూడా చేశారు. సో ఎంతవరకు బాధపడాలో అంతవరకు బాధపడి దాన్ని వదిలేసేయండి అంతవరకు. అంతేగాని రోజంతా బాధపడుతూ ప్రతి క్షణము బాధపడుతూ వాళ్ళ గురించి ఆలోచించి చక్కగా మీకు వారికి ఎనర్జీస్ ఇస్తున్నారు, చక్కగా పాజిటివ్ ఎనర్జీస్ ఇస్తున్నారు, మీరే నెగిటివ్ ఎనర్జీస్ తీసుకుంటున్నారు అంతే. నీ గురువులకు దేవదూతలకు సంపూర్ణ శరణాగతి సమర్పించు, ప్రస్తుత పరిస్థితి వారి నిర్ణయానికి వదిలేయండి. సో దేవుడి మీద భారం అనేది వేసి మీరు ఇష్టదైవం ఎవరైతే ఉన్నారో ఇష్టదైవాలను కానివ్వండి, దేవుని పూజ చేయని వాళ్ళైతే యూనివర్స్ ని కానివ్వండి, గట్టిగా నమ్మండి. నా లైఫ్ లో ఎందుకు ఇలా జరుగుతుంది, సో దీన్ని బట్టి నేను లైఫ్ లో మూవ్ ఆన్ అవ్వాలా లేకపోతే లేకపోతే వాళ్ళ కోసం వెయిట్ చేయాలా అని చెప్పి గట్టిగా నమ్మి మిమ్మల్ని మీరు నమ్ముకుంటే కనుక తప్పకుండా మీ లైఫ్ లో పాజిటివ్ రిజల్ట్ అనేది చూస్తారు. అది మీ పార్ట్నర్ మళ్ళీ తిరిగి రావడమా, లేకపోతే ఇలాంటి లైఫ్ మళ్ళీ మీ పార్ట్నర్ లోంచి ఉన్న రావడం వల్ల ఉన్న హ్యాపీనెస్ అంతా పోగొట్టుకోకుండా మళ్ళీ మీ లైఫ్ లో ఒక న్యూ మెంబర్స్ రావడం కానివ్వండి, ఒక మంచి రిలేషన్షిప్ లోకి రావడం కానివ్వండి, వీళ్ళకన్నా బెటర్ పర్సన్ మీ లైఫ్ లోకి రావడం కానీ జరుగుతుంది. సో ఇదనమాట ఈ రోజు వీడియో అనేది. ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. Thanks for watching my video.